తత్మ భాగం కూడా మనకి ఇంచుమించు ఈ మన గోదావరి జిల్లాలో
గోదావరి జిల్లాలో గోదావరి అవతల ఒడ్డును ఇవతల ఒడ్డు తీశారండి. తర్వాత ఒక 2-3 మాత్రం రాజమండ్రిలో తీశారు. ఎందుకంటే పాపికొండల షాట్లో పోయి అక్కడ తీశారండి.
సార్.
తర్వాత మొట్టమొదటి బిగినింగ్ షాట్ ఏదైతే ఉందో వాళ్ళు
ఇప్పుడు కుమారదేవం దగ్గర చెట్టు ఒకటి ఉందండి.
ఆ కుమారదేవం చెట్టు అప్పటికి తీయలేదండి.
అప్పుడు తీయలేదండి?
అప్పటికి ఇంకా తీయలేదండి. కుమారదేవం చెట్టు 1980లో బాగా తీశారండి. 80 నుంచి దాదాపు ఒక 50-60 సినిమాలు తీసుకుంటారండి కుమారదేవం చెట్టు.
ఇప్పుడు సావిత్రిని Akkineni Nageswara Rao పడవ మీద తీసుకెళ్లి దాటిస్తాడు చూసారా?
అవును, అది ఈ రేవే అండి. ఇక్కడ వలందల రేవులోనే, వలందల రేవే, వలందల రేవే.
ఈ మన వలందల ఈ రేవేనండి? ఈ రేవే దాటి.
ఆ తర్వాత ఏమో నేను మొట్టమొదటి చూసిన షాట్ ఏంటంటే, ఆవిడ సావిత్రి బండి దిగుతుంది, బండి దిగ్గానే బండి ముందుకు వస్తుంది, ఆ పువ్వు బంతి పువ్వు నుంచి బండి చక్రం వెళ్ళిపోతుందండి. ఆ షాట్ నేను మొట్టమొదటి చూశాను.
ఆ పువ్వు పెంచి బండి చక్రం వెళ్తుంది.
షూటింగ్ బండి చక్రం వెళ్ళే షాట్ తీయడం నేను చూశాను. జస్ట్ ఎదురుగుండానే తీశారండి, ఈ ఇంటి ఎదురుగుండానే తీశారు. అది
ఈ గోదావరి గట్టు ఉంది, గట్టు మీద చెట్టు ఉంది అనే ఒక పాట ఉంది
గోదావరి గట్టుని పాట గోదావరి అవతల సఖినేటిపల్లిలో షూట్ చేశారండి.
సఖినేటిపల్లి మనకి బార్డర్లో
సఖినేటిపల్లిలో ప్రత్యేక సెట్ వేసి ఆ సెట్ నుంచి తీసుకొచ్చి షూట్ చేశారండి.
అలాగే అంటారా?